Navata టీవీకి స్వాగతం.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ధర్మవరం గ్రామంలో విలేకరుల సమావేశంలో ముదునూరి మురళి కృష్ణంరాజు మాట్లాడుతూ, అధికారం ఉంది కదా అని ప్రెస్ మీట్లు పెట్టి తనపై బురదజల్లే కార్యక్రమం చేపట్టడం టిడిపి శ్రేణులకు తగదని ఘాటుగా వ్యాఖ్యానించారు. నేను నా కుటుంబం, నా తండ్రి మీద వేసిన అపనిందను గూర్చి విలేకరులు సమావేశంలో అధికారులను కమిటీ వేయమని, సమీక్ష జరిపి న్యాయం చేయమని అధికారులను ప్రశ్నిస్తే, దానిని కాస్త రాజకీయం అంటగట్టి, నువ్వు కుటుంబాల జోలికి వెళ్లి అసలు విషయాన్ని గాలికి వదిలి, కొసర విషయానికి పట్టుకుని ఎమ్మెల్యే దృష్టిలో గొప్ప అనిపించుకోవడం కోసం నా మీద నా కుటుంబం మీద బురదజల్లే ప్రయత్నం చేసింది నువ్వే అని మురళీ కృష్ణంరాజు అన్నారు. నాకు రాజకీయ భవిష్యత్తు ఇచ్చిన వారికి నేనెప్పుడూ రుణపడి ఉంటాను అని అన్నారు. నా ద్వారాగా సొసైటీ సొమ్ము దుర్వినియోగం జరగలేదని నేను ప్రమాణం చేస్తాను అని మురళీ కృష్ణంరాజు పత్రికా ముఖంగా సీతబాబుకు సూటి ప్రశ్న వేశారు. సమావేశంలో వైఎస్సార్సీపీ నాయకులు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఆడి మీద ఓడిపోయిన మళ్ళీ పక్కన కూర్చోబెట్టాడు. ఏంటి నీకు నీచం? ఎందుకు నీకు సంబంధం? నీకు ఏం సంబంధం అని అడుగుతా ఉన్నాను. మేము బాధల్లో ఉన్నాం, మేము ఆవేదన చెందుతున్నాం. పార్టీ తరఫున మాకు జరిగినటువంటి నష్టాలను కూడా మీ అందరికీ కూడా ప్రజా మీ ద్వారా ప్రజానీకానికి తెలియజేద్దామని మేము అనేక రకాలుగా మీ అందరి దగ్గర ఆవేదన చెందుతున్నాం. కానీ నీకు సంబంధం ఏంటి? నువ్వేం మాట్లాడుతున్నావు? దాంట్లో నన్ను తీసుకొచ్చారా? నువ్వు అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా, పందువా కుక్కవా? నువ్వు తెలుసుకో. నాకు దాంట్లో ఏంటి? ఆ సావిడి దగ్గరికి వెళ్ళి నేను చిన్నప్పుడు వెళ్ళేవాడిని. తర్వాత నేను రాజకీయాల్లోకి అడిగెట్టిన తర్వాత ఆ ముఖం చూడలేదు. నేను అవతల పక్క కాపుల్లో జువల నూకరాజు గారి వర్గం తరపునట్టు నెగ్గినట్టు వ్యక్తిని. పక్క ఊరినిది, సిగ్గులేదా మాట్లాడడానికి? గడ్డిగా తింటున్నావా? నువ్వు పందివా కుక్కవా? ఏంటి ఇది నీ బతికేటి? నీ బతికేటి అంటాను నేను. ఎప్పుడు నాకు ఓటు వచ్చిన దగ్గర నుంచి కూడా వరుపుల కుటుంబానికే వేసాను, రెండో కుటుంబంతో సంబంధం లేదు. వరుపుల కుటుంబం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం. కొన్ని ఇబ్బందులు, లోకల్ ఇబ్బందుల వల్ల ఒక సంవత్సరం రెండు సంవత్సరాల్లో బయటికి వెళ్ళి అక్కడ ఉన్న పరిణామాలను దృష్టిలో పెట్టుకుని మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు దృష్టిలో పెట్టుకుని ఆయన దగ్గరికి వెళ్ళాలి, ఆయన ఉంటేనే మాకు న్యాయం జరుగుద్దని మా పార్టీలోకి మేము వెళ్ళే పరిస్థితి వచ్చింది. ఆఖరి రోజు దాకా ఉంటున్నావు. ఆఖరి రోజు పరిణామాలు నీకు తెలియవా? నీకైనా బుర్ర పాడైందా? ఆఖరి రోజు వరుపుల రాజా చనిపోయినట్టు వ్యక్తులను ఎప్పుడు జాయిన్ చేసుకుందావుడి? ఎప్పుడు ఇండైరెక్ట్గా కానీ పరోక్షంగా కానీ ప్రక్షో ప్రత్యక్షంగా కానీ ఎప్పుడు వాళ్ళు కలయిక చేశారు? ఆ రోజు మనస్తాపం చెంది వెళ్ళిపోయారు. నీకు ఏటి నీ హీనమైన బతుకు? నువ్వు ఏదైతే ప్రమాణకాలు కట్టుబడి ఉన్నానంటున్నావు, మిల్లు అంటున్నా, నా సొంత మిల్లు అది, పుల్ల పోసుకొని నా సొంత మిల్లు నేను పోసుకుంటాను, తిరుగుతాను, ఏదైనా చేస్తాను. నేను కూలికి వెళ్ళలేదు కదా. నీకు వంద ఎకరాల భూమి ఉండొచ్చు, నాకు లేకపోవచ్చు. వంద ఎకరాలు లేనుడు మనిషి కాపాడు, సామాన్యుడు, నిరుపేద అందరూ సమానమే. అంటే నీ నిరుపేదల మనుషుల కింద ఆనరా ఏంటి? వంద ఎకరాలు నీ పొడుగు కుటుంబం కూసి నువ్వెత్తావా నేను ఎత్తానా? నిన్న కుటుంబం కూసి ఎవరెత్తారు? నువ్వు గడ్డి తింటున్నావని నేను చెప్పాను. పూర్తిగా ప్రతిరోజు గడ్డి తింటున్నావని కూడా ఇప్పుడు చెప్తున్నాను. నీకు ప్రతిరోజు నువ్వు వెంటాడడం కాదు, నేను వెంటాడతాను, నువ్వు బతుకున్నాను చెప్పు కూడా నువ్వు చేతనైంది చేసుకో అని కూడా చెప్తా ఉన్నాను. ఇక్కడ అవినీతులు జరుగుతున్నాయి, ప్రతి నిరుపేద ఇబ్బంది పడుతున్నాడు. ఒక టాటర్ మట్టి కావాలితే మీకు ఓట్లు వేసినందుకు ప్రతి దానికి కూడా పందికొక్కుల్లా తిని నూట యాభై రూపాయలు వసూలు చేస్తున్నారు. ఎక్కడ తెచ్చుకుంటాడు నిరుపేద? మేము ప ప్రజల పక్షాన్ని పోరాడతాం, ప్రజల తరపున నిలబడతాం. కేసులు పెట్టు, నీ ఇష్టం వచ్చింది చేసుకో, జైల్లో ఉంటాను, యాంటీస్పీటికి కూడా వెళ్ళను. నీకు దమ్ముంటే నావే పెట్టు, ఎన్ని రోజులు లోపల ఉంటాను, అంతే తప్ప ఇలాంటి పనికిమాలోళ్ళతోటి తిట్టించడం ఇది నీకు మంచి పని కూడా కాదని కూడా నీకు అధినాయకులకు చెప్తా ఉన్నాం. నీకేమో ఉంటే నేను రేపు పది గంటలకి నువ్వు చెప్పిన అన్నాటుల మీద కూడా పత్తి రాచపల్లి శివాలయంలో తలక స్నానం చేసి ఒత్తి వెలిగిస్తాను. నేను అన్నట్లు నేను సొసైటీ అంటున్నావు, సొసైటీలో నేను దిగిపోయి పదమూడేళ్ళు అవుతుంది. మంచి సొసైటీగా మళ్ళీ ఇంకో వ్యక్తిని నెగ్గించి బయటకు వచ్చినటువంటి వ్యక్తిని నేను. నేను రెండు వేల పన్నెండులో దిగిపోయాను. నువ్వు దాంట్లో గురించి చెప్పినావు, నా పక్క నీ పక్కన కూర్చున్నావు, నా మీద ఓడిపోయాడు. నా మీద కాదు, నేను ఎవరినో పెడితే ఆడి మీద ఓడిపోయాడు, నా మనిషి మీద ఓడిపోయినాడు. అడిగి ఆ చరిత్రకి నా చరిత్రకి చెప్తాడు. నీకు అసలు నీకైనా మెంటలా అని అడుగుతా ఉన్నాను. మేము ఆవేదనలో ఉన్నాం, మేము అన్ని రకాల బాధల్లో ఉన్నాం, మీరు పెట్టినటువంటి బాధలకు మనస్తాపం చెంది ఉన్నాం. దాని మీద మా ఆవేశాన్ని తెలియపరుస్తుంటే జా ప్రజానికానికి నీకు ఎందుకు ఈ పోయాకాలం? ఎందుకు? ఏం చేస్తావు నువ్వు? నువ్వేం చేస్తావు? నువ్వేం చేయగలవు? నన్ను ఎమ్మెల్యే ఎలక్షన్ అంటున్నావు. నేను ఎప్పుడోకప్పుడు ఎమ్మెల్యే పోటీ చేస్తాను, నువ్వు అలా చూస్తా ఉండు, బతికుండు కుళ్ళి కుళ్ళి సస్తావు నువ్వు, కుళ్ళి కుళ్ళి. నేను పెట్టిన, నాకు రాజకీయాలు తెలియకపోయినా నేను పెట్టిన వెంటనే కూడా వన్ సైడ్గా ఈ సొసైటీ సొసైటీ నెగ్గినటువంటి వ్యక్తిని, నీ పక్కన కూర్చున్న వాళ్ళందరూ నా మీద ఓడిపోయినటువంటి వ్యక్తులు. నేను జువ్వల నూకరాజు గారి తరఫున దాంట్లో తీసుకొచ్చారు చిట్టిబాబు, నీకు ఏం తెలిసి మాట్లాడుతున్నావు? నీకు జ్ఞానం ఉందా లేదా? మేమేదో బాధల్లో ఉంటే ఎందుకు నువ్వు ఎవరిని ముట్టుకుంటున్నా? ఆల్రెడీ నీకు సొసైటీ ఇచ్చారు, ఏదో మూలంలో గడ్డిగరిసి తెచ్చుకున్నావు, ఎందుకు వాళ్ళందరినీ పాత వాళ్ళు అప్పటి వరకు చేసిన వాళ్ళందరూ బాధపడుతున్నారు, వాళ్ళందరూ ఆవేదన చెందుతున్నారు, వాళ్ళకి ఏదైనా ఉంటే చేయించు, మా మీద ఎందుకు పడతావు? ఏం చేసాం మేము? నువ్వు నిన్నటిదాకా మృగాన్ని అనుకున్నావు, మృగం కాదు, నువ్వు మురుకు పందివని కూడా చెప్తా ఉన్నాను. నువ్వు ఎన్ని తిట్టినా కూడా మేము ప్రతిరోజు వెంటాడుతా ఉన్నాం. అలాగే ఇక్కడ నాయకులు చెప్తా ఉన్నాం, మీరు చాలా అవినీతులు చేస్తున్నారని చెప్పాను. ప్రతి దాంట్లో ఏదో లేదు, మీరు రేషన్ బియ్యంలో కూడా రేషన్ బియ్యంలో కూడా కమిషన్ తీసుకుంటున్నారు. గ్రామాల్లో టాటర్ టాటర్కి కూడా కమిషన్ తీసుకుంటున్నారు. నిరుపేదలు బతకక్కరద్దా? నిరుపేదలను కూడా పట్టుకుంటారా? నిరుపేదల దగ్గర కూడా వసూలు చేస్తారా మీరు? అనుక్షణం వెంటాడుతా ఉన్నాం. మీ మీ రికార్డు అంతా ఉంది నా దగ్గర. ఎన్ని వేల లారీలు మట్టి దోలేరు, ఎంత కమిషన్ తిన్నారు, ప్రధానికాన్ని అందరికీ తెలుసని కూడా చెప్తా ఉన్నాను. ఇప్పుడు నేను చెప్తా ఉన్నాను, మీరు ప్రతి వారం ఎక్కడ మిషన్లు పెట్టినా కూడా నేను పత్రికా ముఖంగా, పత్రికా సోదరుల ముఖంగా ప్రధానికానికి తెలియజేస్తాను. మీరు ఎన్ని కేసులంటే పెట్టుకోండి, నన్ను పెట్టుకోండి, నేను బరాయిస్తాను. రేపో మాపో పోయి మా నాన్నగారి మీద ఎందుకు, ఏటది, ఎందుకు వచ్చింది పని? ఎవడో పనికిమాలోడితో తిట్టింతే నేను భయపడతాను అనుకున్నారా? ఎంటాడతాం నువ్వు కాదు, నేను ఎంటాడతాను, నేను ఎంటాడతాను. నేను రెండు రోజులు భోజనం చేయలేదు, టీ తాగలేదు, టిఫిన్ చేయలేదు, ఓన్లీ మంచీళ్ళతో ఉన్నాను మొన్న రెండు రోజులు. మా తండ్రి రేపో మాపో చనిపోయిన వ్యక్తి మీద మీరు ఇంత అన్యాయంగా పెట్టారు, ఏంటిది? ఎక్కడికి తీసుకుపోతున్నారు ఈ రాష్ట్రాన్ని, దేశాన్ని ఎక్కడికి పోతుంది ఇది? పక్కన పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, అవినీతి జరగకూడదని చెప్తున్నారు, ఇలాంటి నష్టాలు జరగకూడదు అనుకుంటున్నారు అని చెప్తున్నారు. దీని మీద దయించి కమిటీ వేయాలని చెప్తా ఉన్నాను. ఇక్కడ నిరుపేదలను కాపాడవలసిన బాధ్యత ఉందని చెప్తాను. నీ వంద ఎకరం వంద ఎకరం నువ్వు తిను, నువ్వు తిను. కూటికి లేనాడు ఇవాళ నరేంద్ర మోడీ కింద స్థాయి నుంచి వచ్చాడు, యుగ పురుషుడు ఎన్టీ రామారావు కింద స్థాయి నుంచి వచ్చాడు. దేశాన్ని వేయలేరు, రాష్ట్రాన్ని వేయలేరు. నువ్వు పనికిమాలాడు, సొసైటీ చేసాను, ఇది చేశాను, నేను ఎప్పుడో చేశాను, నువ్వు ఇప్పుడు చేయడం ఏంటి? రెండు వేల పద్నాలుగులో ఎందుకని చెప్పి నువ్వు మండలానికి కూడా సరిపోవంటే ఒరే నీకు ఇయ్యాలి కాదు, ఎప్పుడో అయ్యాను రా రాసుకెళ్ళని చెప్తా ఉన్నాను నీకు. నీకు ఎందుకు జ్ఞానం ఉందా లేదా? మా మీద ఎందుకు నీకు నీకు నాకు సంబంధం ఏంటి? నేను పెట్టిందేంటి, నువ్వు మాట్లాడిందే? తాగేసిన వాళ్ళలాగా వచ్చి మాట్లాడావు, నువ్వు అన్నీ చెప్పావు. నా పక్కన ఎవడో దాటలన్నావు, అతని గురించి చెప్పాను, ఇవ్వాలని తీసావు, ఇంకొకడు ఓడిపోయినోని పెట్టావు. నేను వాళ్ళతో వాళ్ళు తీసుకొచ్చి నన్ను నెగ్గారు ధర్మారం అడుగు, నేను ఏ పార్టీలో నెగ్గాను? వీళ్ళందరూ మీరు వెళ్ళి అడగండి, ఏ ఏ నెగ్గాను నేను? కాపులు, ఇక్కడ కాపుల పార్టీ జువ్వల నూకరాజు గారి వర్గం, జువ్వల నూకరాజు గారు వర్గం నాకు రాజకీయ భిక్ష పెట్టిన వర్గం. ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నానంటే ఆ వర్గం తీసుకుని పెట్టాను. రాజులతో నాకు సంబంధం లేదు, ఆ రాజుల ముఖం చూడడం ఎప్పుడు. ఆయన ఇలా ఉంటే అలా పోతాం. ఆయన నెగ్గించాలంటే నీకు అసలు జ్ఞానం ఉందా అని అడుగుతా ఉన్నావు. మేము బడి బాధ ఏంటి, నీ పేలాపనేంటి? ఏటి అసలు నీకు నీకు ఏంటంటున్నాను? నువ్వు జాగ్రత్తగా మాట్లాడకపోతే నువ్వు ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టినా ప్రతి దానికి అదే రోజు కౌంటర్ ఉంటుంది. నువ్వు బతుకున్నంతకాలం కూడా ఎంటాడతానని చెప్తా ఉన్నాను. నీకు నువ్వో పార్టీ, నీ కొడుకో పార్టీ, మొన్నటితో ఒక నాకు పార్టీలు తెలివే. మొన్న ఒకసారే నేను పార్టీ మారాను, నేను ఇప్పుడు ఓడిపోలేదు. నేను సొసైటీ ప్రెసిడెంట్ అయ్యాను, మా మా మిస్సెస్ జెడ్పీటీసీ అయింది, నేను సెంట్రల్ బ్యాంక్ డైరెక్టర్ అయ్యాను. రేపు పొద్దున్న జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలు ఇస్తే ఏది ఉంటే దానికి పోటీ చేస్తాను. నీకు చేతనైతే చెయ్యి, నా మీద ట్రై చేయి, నువ్వు నా మీద ట్రై చేయి, లేదా రేపు పొద్దున్న ఏదైనా ఓడించడానికి చూడు. ఎందుకు ఈ జ్ఞానం లేని మాటలు ఎందుకంటున్నా అంటే సామాన్యుడు బతకూడదు. నువ్వు చిన్నోడు అంటే నేను చిన్నోడిని పెద్దోడిని అయ్యాను, కష్టపడి అయ్యాను, మిల్లు మీద తొక్క తీసాను, తోలు తీసాను. ఏంటి కుక్క మాటలు ఎందుకు అయ్యి? కుక్క అరిసినట్టు అర్థం ఎందుకు? ఉందాక మాట్లాడడం నేర్చుకో. నిన్న నన్ను నువ్వు నీచంగా మాట్లాడిన తర్వాతే మాట్లాడాను.
నాకు బాధ ఉండి మాట్లాడాను. నువ్వు గౌరవంగా మాట్లాడకపోతే ప్రతిరోజు కూడా నిన్ను ఎంటాడతాను. నేను బతికున్నంతసేపు నిన్ను ఎంటాడుతూ ఉంటాను. నువ్వు ఏమి చేసినా కూడా ఎంటాడతాను. నీకు నాయకులు ఉన్నారు, అధికారం పెట్టించు. హోటళ్ళు ఉన్నాయి, మేము ఏం చే హోటల్ ముందు ఏం చేస్తాం? ఇంకో దిక్కున హైదరాబాద్లో పెట్టుకుంటాం. ఏమవుతుంది? ఏముంది? ఎక్కడొక్కడ ఇవాళ లక్ష మీద ఐదు లక్షలు మీద హైదరాబాద్లో బతుకుతాం. ఏం చేయగలవు నువ్వు? మమ్మల్ని ఏం చేయగలవు అంటున్నాను. ముందు ఎమ్మెల్యే లేదు, ముందు ఎమ్మెల్యే నాకు ఏం చేసాడు అన్న? ఏం చేసాడు? ఏం చేసాడు ముందు ఎమ్మెల్యే అంటున్నాను. ఏం చేస్తాడు? ఇప్పుడు ఏం చేస్తారు మీరు? పెడితే నాలుగు రోజులు పెడతారు. నన్ను పెట్టుకో, యాంటిసిపేట్ కూడా వెళ్ళను నేను, లోపల ఉంటాను, పెట్టుకో. నాకు దేవుడు అవకాశం ఇస్తే డబ్బులు పెట్టడానికి చూస్తాను ఎప్పుడన్నా. కుక్కలా ఎందుకు తయారేమో అని అడుగుతున్నాను. అసలు నీకు సంబంధం ఏంటి ఈ ఎపిసోడ్లోని? రాజకీయ కోణంలో హుందాతనంగా మాట్లాడడం తెలియక ఇష్టం వచ్చినట్టు మాట్లాడావు. నీ నీ మాటలకు తట్టుకోలేక కౌంటర్ ఇవ్వాల్సింది కనుక సిగ్గిడిసి మానవత్వం చంపుకుని కిందకి దిగి మాట్లాడుతున్నాను. ఇప్పటికన్నా గౌరవంగా మాట్లాడు. రేపు పది గంటలకు వస్తున్నాను నేను. నీ ఇష్టం వచ్చినట్టు వారం రోజులు టైం ఇస్తాను నీకు. రేపు పది గంటలకి తలారా స్నానం చేస్తాను, దీపం వెలిగింతాను. సొసైటీలో ఒక్క రూపాయి అవినీతి చేయలేదు. నేను దిగిపోయి రెండు వేల పన్నెండులో దిగాను. ఇది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, పదమూడు సంవత్సరాలు అయింది. వరుపుల రాజా దగ్గర నేను సంపాదించుకున్నాను నువ్వు అనుకోవచ్చు. వరుపుల రాజా ద్వారాగా నేను రూపాయి సంపాదించుకోలేదని కూడా తలారా స్నానం చేసినట్టు చెప్తాను. రేపు నేనే పది రూపాయలు పెట్టాను తప్ప. ముద్రగడ పద్మనాభం గారి గురించి చెప్తున్నావు, మూడు సార్లు వెళ్ళాను. మొన్న ట్రాక్టర్ ఎవడో గుద్దితే నేను వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టాను. ఇది మంచి పని కాదని పత్రికా సోదరులను అడుగు, కొంత జ్ఞానం తెచ్చుకో. ఆ పని మీద ఉంటాను. నీకులా తప్పుడు పని చేయనే నేను. నా కోరిక ఎక్కడో కాడ ఎమ్మెల్యే పోటీ చేయాలని, ప్రత్తిపాడు పోటీ చేస్తాను. మీకు ఎవరికైనా చెప్పానా? జగన్మోహన్ రెడ్డి గారు డీలిమిటేషన్లో అవకాశం ఇస్తే ఇస్తాడు, ఇవ్వకపోతే ఇంకోసారి ఇస్తాడు. నేను సరిపోతాను అనుకుంటే ఇస్తాడు, లేదనుకుంటే మళ్ళీ ఇది చేయంటే అది చేస్తాను. ఆయన మాటే శిరోదయంగా ఈ పార్టీలో జాయిన్ అయ్యాను. ఆయన ఏది ఇస్తే దానికి కష్టపడి పనిచేస్తాను, అంతే తప్ప నువ్వు అవ్వాకులు చెవ్వాకులు పేలొద్దు. నిన్ను నిన్నైతే మృగం అనుకున్నాను, ఇప్పుడైతే పంది అంటున్నాను. బురదలో జల్లి పంది. నిన్ను నీకు ఆఖరి రోజు వరకు ఎంటా నువ్వు ఎంటాడటం కాదు, నేను ఎంటాడతాను అని చెప్తా ఉన్నాను. నీకు నాయకులు ఉన్నారు, బలం ఉంది, ఏదో దానికి ఇరికించు. యాంటిసిపేట్ కూడా వెళ్ళను నేను. నువ్వు కేసు కట్టిన వెంటనే జైల్లో పెట్టు, వెళ్ళిపోతాను. మా నాన్నగారి మీద కూడా యాంటిసిపేట్కి వెళ్ళను, లోపల పెట్టించు. చచ్చిపోతే అందులో చచ్చిపోతారు, మీ అందరి పేరు ఉండిపోద్ది. మేము ఎంతో ఆవే ఆవేదనగా ఉన్నామా? మాకెంతో బాధగా ఉందా? ఆస్తుల మీద నష్టం చేయి, మా మీద నష్టం చేయి. మా మా తండ్రిని మేము ఎదురు లాగామా? నిన్న నిన్న నాయకులు చెప్తున్నారు, మీరు అన్నాలు తింటున్నారా? మా తండ్రి మీద కేసు మేము పెట్టామా, మీరు పెట్టారా?
Please do like, share, subscribe.